నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను magic Raja. Singareni coal mines labour union secretary general Janak Prasad ఆదేశాల మేరకు singareni సంస్థలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ గురువారం ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో పిట్ సెక్రటరీ జబ్బార్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా Ramagundam division general secretary Tyson Srinu మాట్లాడుతూ పలు సమస్యలు యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లారు. మెడికల్ అటెండెన్స్ రూల్స్ను మార్చాలని, జూలై ముప్పై ఒకటిన జరిగిన మెడికల్ బోర్డును రద్దు చేసి తిరిగి నిర్వహించాలని, అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయిన ఉద్యోగులకు సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇవ్వాలని, సొంతింటి కలను నిజం చేయడానికి చర్యలు తీసుకోవాలని, పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ మాఫీ చేయాలని, నూతన గనుల ప్రారంభానికి నూతన క్వార్టర్ల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని, నూతన బదిలీ విధానం రద్దు చేసి నూతన ప్రమోషన్ పాలసీని తీసుకురావాలని, పేషెంట్ల రిఫరల్ సిస్టమ్ను మార్చాలని, ముప్పై ఐదు శాతం లాభాల వాటాను వెంటనే ప్రకటించాలని, మారుపేర్ల సమస్యను తీర్చాలని, డిస్మిస్ కార్మికులకు మరో అవకాశం ఇవ్వాలని, విజిలెన్స్ కేసులకు లోక్ అదాలత్, మహిళా కార్మికులకు రెస్ట్ రూమ్ సదుపాయాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ నెల పద్నాలుగున అన్ని జీఎం ఆఫీసుల ముందు, ఇరవై ఒకటిన కొత్తగూడెం కార్పొరేట్ ఆఫీసు ముందు జరిగే మహాధర్నా కార్యక్రమంలో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో బ్రాంచ్ సెక్రటరీ గుండేటి శ్రీనివాస్, కడారు సుమన్, దివ్యారెడ్డి, మాటేటి వేణు, ఉల్లాల సాయినాథ్, భాస్కర్, వంశీ, ఇందరపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
singareni సంస్థలో ఉన్నటువంటి పెండింగ్ సమస్యల మీద INTUC పదిహేను డిమాండ్లను యాజమాన్యం యాజమాన్యం ముందు ఉంచింది. మరి అందులో మొదటిది ఏంటిదనంటే యాభై ఐదు మంది కార్మికులను రెఫరల్ పేరిట దాదాపు తొమ్మిది నెలలు వాళ్ళు డ్యూటీలు చేసుకోకుండా ఉంచి మొన్న ముప్పై ఒకటి ఏడు జూలై ముప్పై ఒకటి నాడు వాళ్లకు మళ్ళీ మెడికల్ పెట్టి అందులో కేవలం నలుగురిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. మరి వాళ్ళకి మళ్ళీ కూడా బోర్డు పెట్టి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలని INTUC డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా కోల్ ఇండియాలో మాదిరిగా మరి singareni సంస్థలో ఉన్నటువంటి కార్మికులకు పెర్క్స్పై అలవెన్సులు singareni భరించే విధంగా చూడాలి. అదేవిధంగా singareni కార్మికుల చిరకాల కోరికైనటువంటి సొంతింటి కల కూడా మరి నెరవేర్చాలి. మరి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి లాభాల వాటాను వెంటనే ప్రకటించి మరి తొందరగా అతి త్వరలో మరి ఇచ్చే విధంగా మరి యాజమాన్యం చర్యలు తీసుకోవాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మొత్తం పదిహేను డిమాండ్ల మీద మరి మా జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు నల్ల బ్యాడ్జీల నిరసన కార్యక్రమం INTUC చేపట్టింది. కార్మికులందరూ కూడా మరి ఈ నల్ల బ్యాడ్జీల కార్యక్రమంలో అధిక సంఖ్యలో హాజరై మరి యొక్క కార్యక్రమాన్ని విజయం చేస్తున్నందుకు కార్మిక సోదరులందరికీ INTUC పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని singareni ప్రాంతంలో ఉన్నటువంటి పదకొండు ఏరియాలో ఉన్నటువంటి జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం ఉంది. ధర్నా కార్యక్రమంలో కూడా singareni కార్మికులందరూ కూడా మ్యాక్సిమం పాల్గొని మరి ఏరియాల వారీగా ఉన్నటువంటి ఈ ధర్నాల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి, అదేవిధంగా ఇరవై ఒకటవ తారీఖు ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు మరి కార్పొరేట్ ఆఫీస్ ముందు చేసేటువంటి మహాధర్నాలో కూడా పాల్గొని పెండింగ్ సమస్యల మీద పోరాడుతున్నటువంటి మన జనక్ ప్రసాద్ గారి నాయకత్వాన్ని బలపరిచి ఐఎన్టీసీని బలపరచవలసిందిగా మరి కార్మికుల కార్మిక సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.